పరిశుభ్రత గుండెల నాదం, పరిశుభ్రత జీవన వేదం.
వ్యర్థాలను తొలగిద్దాం, వ్యర్థాలను తొలగిద్దాం.
యా
గత గత రెండు సంవత్సరాల నుండి వినుకొండ దుస్థితి ఇది. ఎక్కడ చూసినా ఈ కాలుష్యం. వినుకొండలో హైదరాబాద్ లాంటి ట్యాంక్ బండ్ తయారు చేశామని చెప్పుకున్నారు గత ఎమ్మెల్యేలు. ఎక్కడుంది? రెండు సంవత్సరాల నుండి ఈ వ్యర్థాలతోటి కనీసం ఎన్ఎస్పి కాలంలో తాగునీరు వెళ్ళేటువంటి ఇలాంటి కాలువలను కూడా ఇలాంటి కలుషితంగా, వాతావరణ కాలుష్యంగా తయారు చేశారు. గత పాలకులు పాలన చూశారు ప్రజలు. అందుకే ఈ రోజు ప్రజలందరూ కూడా ఎవరికాళ్ళు మన బాధ్యత తీసుకుందాం, ఇలాంటి వాతావరణం లేకుండా చేద్దాం.
మన ఒంటికి స్నానంలాగా మన ఇంటిని శుభ్రం చేసి మన వీధిని అద్దంలా చేద్దాం.
మంచినీళ్ళ స్కీమ్ ఉంది, ఆ స్కీమ్ లోకి వెళ్తాయి, ఆ నీళ్లు మేము తాగే పరిస్థితి. మరి ఇంత దుర్గంధ పూరితంగా ఉన్నాయి చూశారు కదా. తప్పనిసరిగా ఈ కాలువ మొత్తం కూడా పూర్తి స్థాయిలో అయ్యే వరకు కూడా శ్రమదానం అనండి, మున్సిపాలిటీ వారు అందరూ పూర్తి స్థాయిలో చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ పెద్దలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
పొడి చెత్తను రీసైక్లింగ్ కిచ్చి తడి చెత్తను ఎరువుగా చేసి ప్లాస్టిక్ వాడకమే తగ్గిద్దాం. ఆరు బయట చెడు.